అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నమూనాలను తయారు చేయడం, విస్తరించడం, పునరావృతం చేయడం, గుర్తించటం. కార్యకర్త కృత్రిమైన వస్తువులు, విత్తనాలు, ఆకులు, పువ్వులు, ఈకలు మొదలైన సహజ పదార్థాలను అందుబాటులో ఉంచుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఆధార్శిల పేజీ నెంబర్ ఎనభై నుండి ఎనభై ఐదు వరకు ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
పిల్లలు, మనము ఇవాళ నమూనా తయారీ చేసుకుందామా? చూడండి పిల్లలు, ఫస్ట్ నేను పెడతాను, తర్వాత మీరు పెట్టాలి, ఓకేనా? చూడండి, పువ్వు, ఆకు, రాయి, పువ్వు, ఆకు, రాయి. మళ్ళీ పెట్టాను కదా, ఇప్పుడు మీరు అలాగే పెడతారా? ఫస్ట్ కార్తీక్ నువ్వు పెట్టు. వెరీ గుడ్. జానుశ్రీ నువ్వు పెట్టు. వెరీ గుడ్, బాగా పెట్టావు. భలే అమర్చారు పిల్లలు, ఎవరి ముందు వాళ్ళు చక్కగా అమర్చారు.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా, నమూనాను చాలా చక్కగా పెట్టారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.